నేను పాడుతున్న పాట దేవతా చిత్రంలోనిది, ఘంటసాల మాస్టర్ గారు పాడిన పాట. ఆలయాన వెలచిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలచిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవిని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరిపించే ఇల్లాలి ఆదరణ, మగువేగా మగవానికి మధుర భావన. ఆలయాన వెలచిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. సేవలతో అత్తమామ సంతసించగా, పది మందిని ఆదరించు కల్పవల్లిగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమనుగా చే దేవతగా సృష్టించెను ఆ దేవుని తన కుమారుగా. ఆలయాన వెలచిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. నేను పాడిన పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి ప్లీజ్. మీలాంటి వాళ్ళే మమ్మల్ని ప్రోత్సహించాలి, మమ్మల్ని మరింతకి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ గౌరవ శ్రీనివాసరావు.